ఇవి ఎందుకు కలిపేది?
అంటే ఇట్లా పది సార్లు ఎత్తుంటుంది, దీన్ని ఇట్లా చేస్తారు, ఇట్లా చేసి.
ఏ విధంగా పడతాయో ఆ విధమైన మొత్తం అయితే వీడియోలో అయితే పెట్టినా.
నమస్తే, నా పేరు Arjun, welcome to my channel. Friends, ఈరోజు మరి పొగాకు నార అయితే పోస్తున్నాం విత్తనాలతోటి. మీకు మొదటి నుంచి ప్రాసెస్ అయితే ఏ విధంగా ఉంటుందో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. లాస్ట్ వరకు వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి.
వాళ్ళు దేనితో కొట్టినారు, ఏ విధంగా కొట్టినారు ఇవి?
ఇవి రేకుల గొర్రు ఉంటుంది కదా, రేకుల గొర్రు నాలుగు ఎకరాల గొర్రు ఉన్నదాన్ని అవి జాలి ఉంటుంది, అది దాన్ని నడమ రెండు కోయిలు తీసేసి చక్కగా పది సార్లక చేసినాను. చేసిన తర్వాత మనుషులను పెట్టి ఇది చదువు దొబ్బించినాం ఈ బెడ్లల్లా.
ఇది ఎట్లా ఒకసారి మనుషులతో వేయించేది ఎట్లా చూపి
ఇట్లా ఇట్లా పది సార్లు ఎత్తుంటుంది, దీన్ని ఇట్లా చేస్తారు, ఇట్లా చేసి ఇట్లా అనుకుంటా అంతా లెవెల్ చేసి అట్లా రాళ్ళు ఉంటే ఇట్లా రాయి తీసుకుని ఇట్లా పలా కొట్టేస్తారండి.
మొత్తం అంతా ఎత్తు తగ్గులు ఉండకుండా లెవెల్ చేసుకుంటా వాళ్ళ
ఇలాగా ఇలా పలా కొట్టేసి ఇక కలిపేసుకుంటే కుళ్ళం పెట్టేసి నా పది మందిని పెట్టి వల్ల చేసేసినాను. ఇది ఒక అరవై ఐదు అరవై సెంట్లు ఉంటుంది.
అంత
ఇది
అంతా నీట్గా చేసుకోవాలి, ఎత్తు తగ్గులు ఉండకుండా పెళ్ళలు ఉండకుండా.
తగ్గులు లేకుండా పెండలు లేకుండా కొంచెం లెవెల్ చేసుకుంటే మనం విత్తనాలు చల్లుకున్నా గుంతలో పడకుండా లెవెల్ మీద ఉంటాయి కదా విత్తనాలు చల్లనేది. ఇక్కడ చల్లినా చూడండి, ఒక కంపెనీ
డ్రిప్పులు వేయించినారు కదా, దీనిలోకి ఎంత ఖర్చు అయింది డ్రిప్పులు వేయడానికే?
డ్రిప్ లేనికే ముప్పై ఐదు వేలు ఖర్చు అయింది. ఈ పైపు ఒక పైపు వచ్చేసి ఎనిమిది వందల యాభై పడింది.
ముప్పై ఐదు వేలు.
ఈ లింకులకు వచ్చేసి ఈ మొత్తం ముప్పై ఐదు వేలు అయిందండి.
దీనికి ఒక్క
ఆ పట్ట పైపుతోని ఆ పైపులు తక్కువ పడతాయని చెప్పినారు కానీ వాళ్ళు ఇస్తోళ్ళు. ఆ బట్ట పైపులు అరవై సెంట్లకే ఏడు చుట్టలు అయిపోయినాయి. ఇంకో చుట్ట తక్కువ వస్తుంది, ఎనిమిది చుట్టలు పడుతున్నాయి.
ఇది దీనికి ఒక్కదానికైనా పనిచేసేది డ్రిప్పులు.
ఇవి మన ఉల్లిగడ్డకు పని చేస్తవి, ఇంకా ఇది వచ్చేసి పోకు పని చేస్తవి, బుడ్డలకు పని చేస్తవి,
ఈ డ్రిప్పులు దీనికి ఒక్కదానికి పోగనార కాకుండా దానిలో కూడా వేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత
సరే సరే, ఓసారి విత్తనాలు చల్లేదు చూపి.
ఓకే,
ఇవి పొగాకు విత్తనాల ప్యాకెట్లు మన కంపెనీ వాళ్ళు ఇచ్చినటివి. ఇట్లా రెండు బెడ్లకు కలిపి ఒక ప్యాకెట్ అయితే చల్లుతున్నారు. ముందు విత్తనాలు చల్లాలనుకుంటే అందులో ఉసుక కలుపుకోవాలి మనం. ఈ విధంగా అయితే ఉసుక అయితే కలుపుకుంటున్నారు వాళ్ళు. ఉసుక కలుపుకొని దానిలోకి ఒక ప్యాకెటా,
ఒక ప్యాకెట్ కాదు దోశ
ఆ ప్యాకెట్లో సగం
దోశ ఇవి.
అన్నీ ఇసుకలు ఎందుకు కలిపేది?
అంటే ఇవి సన్న విత్తనాలు కదా, విత్తనాలు సన్నగా కానరావు ఇవి.
దానిలోనైతే అయితే కలిసిపోతాయి బాగా.
దానికోసం మనము ఉసుక కలుపుకుంటే ఏమవుతుందంటే మనకు చల్లుకోవడానికి కలపడంగా ఉంటుంది కాబట్టి ఉసుక కలుపుకోవాలా. ఉసుక కలుపుకోలేకుంటే వాళ్ళ వాళ్ళ మీద చల్లలేము.
అవులే,
ఆ కొలత కోసం అనేది ఇది ఉసుక అనేది.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చల్లుకోవాలి మనం ఒక బెడ్ మీద వచ్చేసి.
ఇంతే అండి చల్లుకునేది ఇంతే. ఇది ఈ విధానం అయితే ఇంతే అని వేరే వాళ్ళు చెప్పినారు. మేము ఆ విధానాన్ని బట్టి ఇలా చల్లుకుంటున్నాం.
ఇట్లా అల్లండి మీకు కంపెనీలో చెప్పినారా?
విత్తనాలా కంపెనీ వాళ్ళు, రిలయన్స్ కంపెనీ వాళ్ళు రైతులు పోసుకోలేని వాళ్ళకి పొయ్యి నువ్వు అని చెప్పి నాకు విత్తనాలు ఇచ్చినారు. పోస్తున్నా కంపెనీ తరపున.
యాది కంపెనీ అది ఎలియన్సా?
అలయన్స్ కంపెనీ వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి అలా ఇయ్యరు విత్తనాలు. మనం అందులో పాత రైతులం కాబట్టి
పాత రైతులని మీకు ఇచ్చినారు నార పోసి ఇవ్వండి.
రైతులకి
ఓకే, ఇప్పుడు విత్తనాలు చల్లిన తర్వాత కూడా ఇంకో వేరే ప్రాసెస్ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తా తర్వాత. విత్తనాలు ఈ విధంగా చల్లుకున్నప్పుడు విత్తనాలన్నీ గాలికి వానకి నీళ్ళు పెడితే లేచిపోతాయి కాబట్టి మనం ఉసుకలో చల్లుకునేటివన్నీ మళ్ళీ ఈ విధంగా అయితే మట్టి వేసుకోవాలి.
ఈ విధంగా చేసుకోవాలి. లేదంటే గాలి పెట్టినప్పుడు వర్షం వచ్చినప్పుడు కొట్టుకుపోయిపోతాయి.
అట్లా అంటే బాగా మొలుస్తాయా?
మొలుస్తాయి. ఇలా అంటే అంత భూమిలో కలిసిపోతుంది కాబట్టి విత్తనము అన్నీ బాగా మొలుస్తాయి. లోతులు మనం లోతుగా చేసుకోవద్దు, ఈ మటుకే చేసుకోవాలి. లోతుగా చేస్తే ఏమైందంటే సన్న విత్తనాలు కాబట్టి మొలసవు ఇవి. మేము
ఆ విధంగా అన్ని బెడ్లు విత్తనాలు చల్లుకున్న ప్రతిసారి అట్లా వేసుకోవాలి ప్రతి బెడ్.
ప్రతి బిడ్డ చేసుకోవాల్సిన విత్తనం చల్లను ఇలా చేసుకుంటేనే గాలి పెట్టినా వెళ్ళిపోవు, లేదంటే గింజలు గాలి పెడితే వేసిపోతాయి. ఇలా ఇలా చేసుకోవాల్సిందే.
పోకనార వేసుకున్న తర్వాత అయితే ట్రిప్పులు అయితే సెట్ చేస్తామని చెప్పినా కదా, ట్రిప్పులు సెట్ చేస్తున్నాం. ఈ ఒక్క పైప్ ఎంత పడింది ఇది?
సుట్టనా అండి?
ఒక సుట్ట, ఒక సుట్ట ఏడు వందలు.
సుట్ట ఏడు వందలు ఒక సుట్ట.
ఇట్లా ఎన్ని సుట్టలు తెచ్చినారు?
ఎనిమిది సుట్టలు.
ఎనిమిది సుట్టలు. ఓ ఎకరానా ఇది మొత్తం భూమి?
ముక్కాలు ఎకరా డెబ్బై సెంట్లు. ఇంకో ఎకరకైతే చెప్పినారు కాలేదు.
డెబ్బై సెంట్లలో డ్రిప్, డెబ్బై సెంట్లలో డ్రిప్ కోసం అయితే ముప్పై వేలు అయింది,
ముప్పై వేలు దాటిపోతుంది.
ఎక్కువనే. ఇంకా మామూలు ఈ డ్రిప్ సిస్టమ్ ఎట్లా అంటే మనకి వర్షం పడితే ఎలా వస్తుందో వాటరు ఆ విధంగా వేస్తాం అన్నమాట. దీనికి ఇక్కడ హోల్స్ ఉంటాయి. నాకు దీని నేమ్ పేరైతే తెలియదు, ఈ డ్రిప్ సిస్టమ్ పేరు చూపిస్తాం మీకు ఒకసారి ఏ విధంగా వాటర్ అయితే వస్తున్నావో. వస్తున్నారు కదా, ఇక్కడ ఒకటి సెట్ చేసిన తర్వాత రెండు ఒకటి రెండు మూడు మూడు మళ్ళీ వదిలేసి మళ్ళీ ఒకటి సెట్ చేసినారు. ఇట్లా నాలుగు మళ్ళీ తర్వాత ఇంకొకటి, ఈ విధంగా అయితే ట్రిప్ సెట్ చేసి పెట్టినారు. ఇటు సైడ్ ఆల్రెడీ నీళ్ళు వదిలేసి పెట్టినాము. మీకు ఇప్పుడు జస్ట్ ప్రజెంట్ నీళ్ళు ఏ విధంగా వాడుతున్నా డ్రిప్ సిస్టమ్ నుంచి చూపిస్తా, కనిపిస్తుండొచ్చు మీకు.
మామూలు మనకు వర్షం నీళ్ళు ఏ విధంగా పడతాయో ఆ విధమైన డ్రిప్ సిస్టమ్ ఇది. హోల్స్ ఉంటాయి, మన మూడు బొక్కలు ఉంటాయి ఆ పైప్కి, ఇటు సైడ్ అటు సైడ్ మధ్యలో ఒక హోల్ ఉంటుంది. ఈ విధంగా అయితే పడుతున్నాయి మనకి. ఇదంతా మధ్యలో మొత్తం అయితే కవర్ అవుతుంది ఈ డ్రిప్ సిస్టమ్ ద్వారా. పొగాకు ఎట్లా అంటే మనం నీళ్ళు కడితే చనిపోతుందంట, అందుకని డ్రిప్ సిస్టమ్ అయితే పక్కా యూజ్ చేయాలి పొగాకు వేసేటప్పుడు, లేదంటే చేతితో బట్టి వేసుకోవచ్చు. మనమైతే ఈ డ్రిప్ సిస్టమ్ అయితే వేసినాం. మరి ముప్పై వేలు దాకా ఖర్చు అయింది. చూసినా జస్ట్ డెబ్బై సెంట్లకే ట్రిప్ కోసం అయితే ముప్పై వేలు ఖర్చు చేసినాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా పొగాకైతే నార మీకు సార్లు ఏ విధంగా తోలు తోటి చూపించలేదు, ఆల్రెడీ తోలు పెట్టినాము. ఏ విధంగా సాలు తోలాలో మా అన్న అయితే ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాడు మీకు. సాలు తోలడము, ఇసుక వేసుకొని విత్తనాలు వేసుకొని విత్తనాలు చల్లుకోవడము, మరి ఏ విధంగా చల్లుకుంటారు, ఏ విధంగా పూడ్చుకుంటారు, డ్రిప్ సిస్టమ్ కూడా ఏ విధంగా సెట్ చేసుకున్నాం అనేది కూడా వీడియో చూపించిన. డ్రిప్ సిస్టమ్ కంపెనీ వచ్చేసి కుమార్ రైన్ పైప్ అని. ఈ రైన్ పైప్ అయితే వేసినాము, బాగుంది పైప్ అయితే, క్వాలిటీ క్వాలిటీ బాగుంది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి నా ఎక్స్ప్లెనేషన్, నా వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇది ఫ్రెండ్స్ మా పొలం మొత్తం వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ చూపిస్తాం మొత్తం రౌండ్గా మీకు. రైతు సోదరులందరూ గమనించాలి, మరి మనం ఏ విధంగా డ్రిప్ సిస్టమ్ వేసినామో, ఏ విధంగా విత్తనాలు చల్లినామో, ఏ విధంగా మరి విత్తనాలు కూడా పూడ్చుకున్నామో మొత్తం అయితే వీడియోలు అయితే పెట్టినా ఎవరికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఎవరైనా పొగాకు నార పోసుకోవాలనుకుంటే ఒకసారి మన వీడియో చూడండి. మీకు ఏమైనా ప్రాసెస్ అర్థమైనా మన వీడియో నచ్చినా చూసుకొని మన విధంగా అయితే వేసుకోండి. ఈ విధంగా అయితే వేసుకుంటేనే నార అయితే బతుకుతుందని చెప్పినారు. మామూలు నీళ్లు కట్టడం నీళ్లు కట్టడం ఉండదన్నమాట, పాసిపోతుందని చెప్తున్నారు. మరి గమనించగలరు.